పంచభూతాలైన భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం, ఈ ఐదు పంచభూతాలు ఈ సృష్టికి మూలమైన అంశాలు. ఈ ఐదింటికి మూలమైన వాడు ఈశ్వరుడు. ఈ ఐదింటిని ఉపాసన చేసి పరమేశ్వరుని అనుగ్రహం పొందే సాంప్రదాయం అనాదిగా వస్తుంది. సాధనా ఫలం ఏంటి? ఈ పంచభూతాలు ఒకదానికంటే వాటికి సూక్ష్మమైనవి. ఈ పంచభూతాలను ధరించాడు కనుక శివుడు పంచభూతాత్మకుడు. శివుడి భస్మధారణ పృథ్వీతత్వాన్ని, గంగను తలపై ధరించడం జలతత్వాన్ని, త్రినేత్రాల్లో ఒక నేత్రం అగ్ని కనుక అగ్నితత్వాన్ని, సర్పాలను ధరించడం వలన వాయుతత్వాన్ని, దిక్కులని వస్త్రాలుగా ధరించడం వలన ఆకాశతత్వాన్ని తనలో నింపుకొని పంచభూతధారి అయ్యాడు శివుడు. ఈ పంచభూత ఉపాసన మొదటగా భూతత్వంతో మొదలవుతుంది. భూమిని ఉపాసించే క్రమం ఇది. భూమి కఠినమైన గుణం కలిగింది, అంటే చాలా గట్టిదనం కలది. దున్నితే ఎంత గట్టి భూమి అయినా మెత్తగా తయారవుతుంది. మెత్తగా అయితే గాని విత్తనాలు నాటడానికి అవకాశం లేదు. విత్తనం వేస్తే గాని మొక్క పుట్టదు. మొక్క పెరిగి పుష్పించి ఆ పైన కాయగా మారాలి. ఆ కాయ ఫలం అవుతుంది. ఇదే విధంగా మనిషి సాధనని కొనసాగించాలి. అనేక జన్మల నుండి ప్రాపంచిక విషయాలతో గడ్డకట్టి గట్టిదైన హృదయక్షేత్రాన్ని కఠినమైన నియమనిష్టలతో బాగుచేసి అందులో వేదసూక్తులు వినే విత్తనాలు నాటి మొలచిన మొక్కలను భక్తి అనే జలంతో తడిపి ఇంద్రియ ప్రవృత్తులనే కలుపు మొక్కలను మనోనిగ్రహంతో పీకివేయాలి. కామ క్రోధాలను అదుపులో ఉంచుకుని బ్రహ్మజ్ఞానమనే పంటను పండించుకోవాలి. ఇదే సాధకుడు అనుసరించాల్సిన మొదటి విధి. ఇక రెండోదైన నీరు. మనిషి నిలవడానికి భూమి ఆధారమైతే జలం ప్రాణధారం. భూమిపై పంటలు పండాలంటే నీరు కావాలి. చల్లని నీరు దాహాన్ని దూరం చేస్తుంది, శరీరానికి ఆహ్లా ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. నిర్మలతత్వానికి నీటిని ఉదాహరణగా చెప్పుకుంటారు. జలానికి స్నేహ లక్షణం. అంతేకాదు, ఆకారం లేని నీటిని ఏ పాత్రలో ఉంచితే ఆ పాత్ర రూపం ధరిస్తుంది. ఈ జలాన్ని ఆదర్శంగా గ్రహించిన సాధకుడు నీటి వలె భౌతిక విషయాలపై పరుగులు పెట్టే మనసును భగవద్రూపాన్ని ధరించేలా చేసుకోవాలి. అప్పుడే చల్లని చూపులు, చల్లని మాటలు చంద్రుడిలా ప్రకాశిస్తూ అందరికీ ఆహ్లాదాన్ని కలిగించుతాడు. ఇది సాధకుడి సాధనలో రెండో మెట్టు. మూడోది అగ్ని. మనకు శక్తినిచ్చేది ఆహారమైతే దాన్ని చ చక్కగా అరిగేలా చేసే ఆ శక్తిని శరీరం గ్రహించేలా చేసేదే అగ్ని.
చీకటిని ప్రాళ పారద్రోలాలన్నా, రాత్రి వేళల్లో ఏ పని చేయాలన్నా, వస్తువు కనిపించాలన్నా అగ్ని అంటే కాంతి అవసరం. మనం తిన్న ఆహారం జీర్ణం కావాలంటే కూడా జఠరాగ్ని తప్పక ఉండి తీరాలి. ఇలా పలు రూపాలతో పలు విధాలుగా పలు పనులను చేస్తూ ఉంటేనే మానవుని జీవితయాత్ర సాగుతుంది. మానవుడి శరీరంలో వేడి తగ్గితే అంటే చల్లబడిపోతే ఇక ఆ దేహాన్ని ఇంట్లో ఉంచరు. ఇదే మరణం. కాబట్టి వేదాల్లో దాగిన బ్రహ్మస్వరూపాన్ని గ్రహించి సాధకుడై అనుభవ సాగరంలో మునిగి సిద్ధుడైన వాడు అగ్నిలా తేజోమూర్తిగా ప్రకాశిస్తాడు. అతడి సన్నిధి చేరిన వారికి పాపాలు అంటవు. బ్రహ్మ తేజస్సు అంటే ఇది. ఇలా అగ్ని సాధకుడికి మూడో మెట్టు. సాధకుడి సాధనలో పథంలో నాలుగో మెట్టు అది వాయువు అంటే గాలి. వాయువు లేకపోతే ఏ జీవికైనా ఆయువు లేనట్టే. కనుక మనకు గాలి చాలా అవసరం. ఇది మన శరీరంలో ఐదు రకాలుగా తిరుగుతూ దేహం నిలబడడానికి ఆధారమవుతుంది. వాయువు పీల్చకుండా కొన్ని క్షణాలైనా నిలబడడం కష్టం. ఈ వాయువు చలనానికి భగవంతుడే కారణం. వాయువు సర్వత్రా సంచరిస్తుంది. అలాగే వైరాగ్య సంపన్నుడైన సాధకుడు కూడా దేశ దేశాలలో పరివ్రాజకుడిగా సంచరిస్తాడు. గాలి అనేక సుమాల నుండి పరిమళాలను గ్రహించినట్లు సాధకుడు కూడా ఎందరో మహాత్ములను ఆశ్రయించి ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటాడు. వాయువు సుగంధాన్ని ఎక్కడికెక్కడికో తీసుకెళ్లి వెదజల్లుతున్నట్లుగా ఈ సాధకుడు కూడా తాను సాధించిన అనుభవ జ్ఞానాన్ని ఎటువంటి భేదభావం చూడక అందరికీ పంచుతాడు. ఇక సాధన మార్గంలో చివరిది, అతి ముఖ్యమైనది ఆకాశం. ప్రాణులు నివసించటానికి ఆధారమైన ఈ ఆకాశానికి సన్నిహితమైనది మన ఆత్మ. నీలాకాశం దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ అది చాలా దూరం. నల్లని మబ్బును చూస్తే నెమలి ఆనందంతో నృత్యం చేసినట్లు హృదయంలో ఆకాశం అనే విశాలత ఏర్పడినప్పుడు భక్తుడి హృదయం కూడా నెమలి వలె పురివిప్పి నాట్యం చేస్తుంది. ఆకాశం ఎంత విశాలమైనదో ఆదిదేవుడు కూడా ఈ విశాల ప్రపంచంలో విశాల హృదయంతో భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు. దేనికైనా సాధన అవసరము. పంచభూతాల ద్వారా మనం తెలుసుకోవలసింది ఇదే. ఈ విషయాన్ని అవగాహన చేసుకుని ప్రతిదీ పరమేశ్వరుని తత్వమే ఉందని జ్ఞానంతో జీవించాలి. ఆయనను ఆత్మశుద్ధితో పూజిస్తే సర్వపాపాలు హరించబడతాయి. ఇదండి పంచభూతాల గురించి వివరణ. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.